ఓం గణపతయే నమః, శ్రీ బాలాదేవ్యే నమః. చాలామంది చేసే పెద్ద తప్పు, పిల్ల కానీ పిల్లోడు కానీ బిడ్డ పుట్టాక వాడి నక్షత్రం కానీ జాతకం కానీ చూపించుకోకపోవటం. మనకెప్పుడు ఇలాంటివి చేయలేదు, ఒకవేళ చూపిస్తే ఆ దోషం ఈ దోషం అని చెప్పేసి భయపెడతారని చెప్పేసి అనుకుంటారు. జాతకం ప్రకారం చంటి బిడ్డలకు కలిగేటటువంటి దోషాల్ని జ్యోతిష్ శాస్త్రంలో బాలారిష్టం అంటారు. ఈ బాలారిష్టాలో ఎన్ని విధాలుగా చూస్తాం, అవి ఏమిటి, వాటి వివరణ, ఒకవేళ బారసాల శాంతులు చేయవలసి వస్తే ఆ శాంతి హోమం విధానం, అవి అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా పూర్తిగా తెలుసుకుందాం. బాలారిష్ట శాంతుల్లో ముఖ్యంగా నక్షత్రం అనేది ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. నక్షత్రంలో మళ్ళా రెండు రకాలుగా ఉంటాయి, శాంతి నక్షత్రాలు, బాలారిష్ట నక్షత్రాలు. శాంతి నక్షత్రాలు చూసుకుంటే అశ్విని, కృత్తిక, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, పుష్యమి, ఆశ్లేష, మఖ, ఉత్తర, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, రేవతి. ఇవి శాంతి నక్షత్రాలు. ఇక బాలారిష్ట నక్షత్రాలు చూసుకుంటే అశ్విని నక్షత్రంలో 2-3 పాదాలు, భరణిలో 2-4 పాదాలు, కృత్తికలో మూడో పాదం, ఉత్తర రెండో పాదం, హస్త 3-4 పాదాలు, చిత్త 2-3 పాదాలు, విశాఖ నాలుగో పాదం, జ్యేష్ఠ 3-4 పాదాలు, మూల 2-3 పాదాలు. ఇక్కడ మనం చెప్పుకున్న బాలారిష్ట నక్షత్రాలు ఇక్కడ శాంతి నక్షత్రాల్లో కూడా ఉంటాయి. ఈ నక్షత్రాల్లో ఈ పాదాల్లో పుట్టిన వారు విశేషమైనటువంటి శాంతిని అనేది చేసుకోవాలి. అంటే శాంతి నక్షత్రం ప్లస్ బాలారిష్ట నక్షత్రం కూడా అవుతుంది. శాంతి నక్షత్రాల్లో పుట్టిన వారు కూడా శాంతి అనేది చేసుకోవాలి. శాంతి నక్షత్రాలు కానీ బాలారిష్ట నక్షత్రాలైన అనురాధ మూడో పాదం, ఉత్తరాషాఢ 1, ధనిష్ట 2, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాభాద్ర నాలుగో పాదం. ఇవి బాలారిష్ట నక్షత్రాలు. బాలారిష్ట నక్షత్రాలు ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు కూడా శాంతి అనేది చేసుకోవాలి. ఇక్కడ ఈ పట్టిక చూడండి. ఈ పట్టిక చూస్తే ఏ నక్షత్రం ఏ పాదాల్లో పుట్టినట్లయితే ఎవరికి దోషం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అశ్విని నక్షత్రం ఒకటో పాదం తండ్రికి, భరణి నక్షత్రం అయితే నాలుగో పాదంలో శిశువుకి ఇబ్బంది ఉంటుంది, రోహిణి నక్షత్రం అయితే తండ్రికి మేనమామకి, కృత్తికా నక్షత్రం తల్లికి. ఈ విధంగా మనం ఇందాక చెప్పుకున్నటువంటి శాంతి నక్షత్రాలు, బాలారిష్ట నక్షత్రాలు, దాని ఎదురుగా 1, 2, 3, 4 ఈ పాదాల్లో పుట్టిన వారు ఎవరికి దోషం అనేది ఇక్కడ క్లియర్గా మీకు రాసింది. ఒకసారి వీడియో ఆఫ్ చేసి మీరు చూస్తే ఏ పాదంలో పుట్టిన వారికి ఎవరికి దోషం అనేది మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా బాలారిష్ట శాంతులు ఏ ఏ సందర్భాల్లో చేసుకోవాలి, ఎక్కువగా మనకి నక్షత్రం అనేది చూస్తాం, కానీ మిగిలిన జాతక విషయాలు లోతైనటువంటి విషయాలు తెలీదు. అందుకోసమే ఈ వీడియో. ఇంకా త్రివిధ గండాంతాలు అంటే రాశి, నక్షత్రం, ఈ తిథి గండాల్లో పుట్టినట్లయితే ఈ రాశికి నక్షత్రానికి తిథికి మధ్యలో కొంత కాలం అనేది సంధి అంటారు. ఆ సంధి కాలాల్లో పుట్టినా కూడా దోషమే. అప్పుడు కూడా తగు రీతిగా శాంతి విధానం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రాశికి చూద్దాం. అంటే ప్రతి రాశికి లగ్నానికి, అంటే బిడ్డ పుట్టినటువంటి ప్రతి లగ్నం మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, లగ్నానికి లగ్నానికి మధ్యలో 6 నిమిషాలు అనేది సంధికాలం, జనన దోషం అనేది ఉంటుంది. అప్పుడు కూడా బారసాల శాంతులు చేసుకోవాలి. ముఖ్యంగా మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు ఈ లగ్నాల్లో పుడితే కనుక వీటి సంధికాలం ఇవి ఎక్కువ ఇబ్బంది. ఈ సంధికాలం 12 నిమిషాల మహాదోషం. అంటే చివరి 6 నిమిషాలు, మీన లగ్నానికి చివరి 6 నిమిషాలు, మేషానికి 6 నిమిషాలు. అలాగే ఈ 6 రాశులకి చూసుకోవాలి. కర్కాటకానికి, సింహానికి, వృశ్చికానికి, ధనుస్సుకి ఈ సంధికాలం అనేది 12 నిమిషాలు ఉంటుంది. ఈ సంధికాలంలో పుట్టినప్పుడు కూడా ఎక్కువ దోషం అనేది ఉంటుంది. ఇక 2 నక్షత్రం, నక్షత్ర సంధులు ముఖ్యంగా రేవతి, అశ్విని, ఆశ్లేష, మఖ, జ్యేష్ఠ, మూల. ఈ సంధికాలం గంట 36 నిమిషాలు, అంటే చివర 48 నిమిషాలు. రేవతికి చివర 48 నిమిషాలు, అశ్వినికి ముందు 48 నిమిషాలు. అలాగే ఈ నక్షత్రాలకి జ్యేష్ఠకే మూలకి, జ్యేష్ఠకి 48 నిమిషాలు చివర, మూలా నక్షత్రం ప్రారంభంలో 48 నిమిషాలు. అంటే జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం, మూలా నక్షత్రం 1వ పాదం విశేషమైన దోషాలు. ఇటువంటప్పుడు కూడా తగురీతిగా శాంతి విధానం అనేది చేసుకోవాలి. ఇక 3 తిథి గండాంతం చూసుకుంటే పౌర్ణమి, పాడ్యమి, పంచమి, షష్ఠి, దశమి, ఏకాదశి. వీటి సంధికాలం 4 ఘడియలు, అంటే గంట 36 నిమిషాలు. పౌర్ణమికి చివరిలో 48 నిమిషాలు, పాడ్యమికి ముందు 48 నిమిషాలు. అలాగే పంచమికి, షష్ఠికి, దశమికి, ఏకాదశికి, దశమికి చివర 48 నిమిషాలు, ఏకాదశికి ప్రారంభంలో 48 నిమిషాలు దోషం. అలాగే ఇంకా ఏ సందర్భాల్లో మనం ఈ శాంతి ప్రక్రియ అనేది చేసుకోవాలనేది ఇక్కడ రాశాను చూడండి. సోల, పాత, మహాపాత, వ్యతిపాత, వైధృతి, పరిఘ, వ్యాఘాత, గండం, సూర్య సంక్రమణం, ఇవన్నీ కూడా యోగాలు. మనం పంచాంగం, తిథి, వారం, నక్షత్రం, యోగం, ఈ యోగాల్లో పుట్టినట్లయితే కనుక అప్పుడు కూడా శాంతి విధానం అనేది చేసుకోవాలి. సూర్య సంక్రమణం నెలలో రాశి మారుతూ ఉంటాడు. ఆ సంక్రమణం దిన రోజును కూడా, ఆ సంక్రమణ దినం రోజును కూడా ఆ సమయంలో పుట్టిన దోషం అనేది ఉంటుంది. ఇంకా శనివారం అంటే అమావాస్య ముందు చతుర్దశి, అమావాస్య, వర్జిత ముహూర్తాలు, ప్రేగ మెళ్ళో వేసుకుని పుట్టడం, దినక్షయం, తల్లిదండ్రులు ఈ దినక్షయం గురించి ప్రత్యేకమైన ఒక షార్ట్ వీడియో చేయడం జరిగింది, అది చూస్తే తెలుస్తుంది దినక్షయం అంటే ఏమిటి. తల్లిదండ్రులు, సోదర సోదరులు గ్రహణ సమయంలో పుట్టిన, అలాగే భద్ర, యమఘంట, దగ్ధయోగాలు, మృత్యుయోగాలు, దుష్టయోగాలు, వీటికి సంబంధించి ప్రత్యేక షార్ట్ వీడియోలు ఉన్నాయి చూడండి, అర్థమవుతుంది. అలాగే నిషిద్ధాంశాలు, త్రికప్రసవం అంటే ముగ్గురు పుట్టిన తర్వాత పుట్టినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ అంటే నాలుగో సంతానం. మీది పళ్ళు ఉండగా పుట్టడం, ఎదురుకాళ్ళతో పుట్టడం, ఇటువంటి సమయాల్లో కూడా శాంతి అనేది చేసుకోవాలి. జాతకరీత్యా బాలారిష్టాలు చూసుకుంటే పుట్టిన సమయానికి ఆ గ్రహాలు ఆయా స్థానాల్లో ఉండడం దోషం. చంద్రుడు 8వ స్థానంలో ఉండగా కుజుడు 7, రాహు 9, శని 1 లగ్నం, గురుడు తృతీయ స్థానంలో, శుక్రుడు 6వ స్థానంలో, బుధుడు 4వ స్థానంలో, లేదంటే 7, కేతు 8వ స్థానంలో, రవి 12 5వ స్థానంలో ఉన్న దోషం. ఇటువంటప్పుడు కూడా ఇటువంటి సమయాల్లో కూడా పరిహార క్రియలు అనేది చేసుకోవాలి, శాంతులు. ఇక దశలో నడిచేటప్పుడు లగ్నాధిపతి దశ కానీ 6, 8, 12 అధిపతుల దశలు అంతర్దశలు నడుస్తున్నప్పుడు పుట్టినా కూడా దోషమే అవుతుంది. కాలసంధి. కాలసంధి అంటే సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో ఈ సంధికాలం ఏదైతే ఉందో 4 ఘడియలు అంటే గంట 36 నిమిషాలు, అంటే ముందు సూర్యోదయానికి ముందు లేదంటే సూర్యాస్తమయానికి ముందు 48 నిమిషాలు, తర్వాత 48 నిమిషాలు అంటే సూర్యోదయం అయిన తర్వాత 48 నిమిషాలు, సూర్యాస్తమయం అయిన తర్వాత 48 నిమిషాలు, అంటే సరిగ్గా గంట 36 నిమిషాలు దోషకాలం అంటే సంధికాలం, కాలసంధి అంటారు. ఇటువంటి సమయంలో పుట్టినా కూడా దోషమే అవుతుంది. ఇక మిగిలిన అరిష్టాలు చూసుకుంటే కర్కాటక లగ్నం అయ్యే పుష్యమి నక్షత్రంలో కానీ పగలు పుత్రజననం అయితే అది పితృఖండం, రాత్రి జననం అయితే పుత్రిక అయితే మాతృఖండంగా తెలుసుకోవాలి, చూసుకోవాలి. అలాగే ఈ కర్కాటక లగ్నంలోనే పుష్యమి నక్షత్రంలో కర్కాటక లగ్నం ఉండి సూర్యోదయం సూర్యాస్తమయం అర్ధరాత్రి సమయాల్లో పుత్రజననం అయితే అది కూడా దోషమే. అలాగే ధనుర్లగ్నం అయ్యి పూర్వాషాఢ నక్షత్రం, ఈ ధనుర్లగ్నం పూర్వాషాఢ నక్షత్రంలో ఉండి పగలు పుత్రజననం అయితే అది పితృనాశంగా తెలియజేశారు. అటువంటప్పుడు కూడా శాంతి విధానాన్ని చేసుకోవాలి. ఇక గండ పురుష స్థితిని బట్టి చూస్తే ఈ గండ పురుషుడు మాఘ పాల్గొన వైశాఖం శ్రావణం ఈ నెలలో రాశాను కదా, ఈ మాసాలు ఆయా లోకాల్లో ఉంటాడు. ఈ 4 మాసాల్లో మాఘం పాల్గొనం వైశాఖం శ్రావణం ఆకాశంలో, ఆశ్వయుజం చైత్రం భాద్రపదం కార్తీకం పాతాళంలో, జ్యేష్ఠం ఆషాఢం మార్గశిరం పుష్యం భూమి ఎందు ఉంటాడు. ఈయన గండపురుషుడు ఈ భూమి ఎందు ఉండకంటే జ్యేష్ఠం ఆషాఢం మార్గశిరం పుష్యమాసాల్లో పుట్టినటువంటి ఎవరైతే శిశువులు ఉన్నారో ఈ భూమి ఎందు ఉండగా గండ నక్షత్రాల్లో జననమైతే విశేషమైనటువంటి దోషం అనేది ఉంటుంది. ఇక నవవిధ శాంతులు సాధారణంగా జరిపేటటువంటి శాంతి ప్రక్రియను చూద్దాం. అది 9 విధానాలుగా ఉంటుంది. నవవిధ శాంతి అంటారు. అంటే ఒకటి తైలావలోకనం, నీడ చూడడం తల్లి తండ్రి లేదంటే మేనమామ. 2 రుద్రాభిషేకం, ఈశ్వరుడికి 11 అభిషేకాలు ఉంటాయి, ఏకాదశ రుద్రం. 3 సూర్య నమస్కారాలు.
మహామృత్యుంజయ జపం, హోమం, నక్షత్ర నవగ్రహ దానాలు. ఆరోది నవగ్రహ జపం, పూజ. 7 హోమం, నవగ్రహ హోమం. ఇంకా విశేషించి కాలాన్ని బట్టి యోగాన్ని బట్టి మిగిలిన ఇతర దేవతలకు కూడా హోమం అనేది ఉంటుంది, పూర్ణాహుతి. 8 సువాసిని పూజ, 9 బ్రాహ్మణ సమారాధన. ఈ కార్యక్రమాలన్నీ చేసినటువంటి బ్రాహ్మణోత్తములకి బ్రాహ్మణ సమారాధన. ఇక ఎప్పుడు ఈ శాంతి విధానాన్ని చేసుకోవాలి అంటే నెలలోపుగా, లేదంటే మూడో నెలలో కానీ, నెలలో అయితే 12వ రోజు, లేదంటే 21వ రోజు కానీ, లేదంటే తిరిగి ఆ బిడ్డ యొక్క జన్మ నక్షత్రం వచ్చినటువంటి రోజునైనా, లేదంటే పంచాంగ శుద్ధి రోజు అంటే తిథి, వారం, నక్షత్రం, యోగం ఇవి శుభప్రదంగా ఉన్నటువంటి రోజునైనా ఈ శాంతి విధానం అనేది చేసుకోవచ్చు. వహ్ని చక్రం ముఖ్యంగా చూడాల్సి ఉంటుంది. ఇది చూశారు కదా, బారసాలకు సంబంధించి, బాలారిష్టాలకు సంబంధించి, చంటి పిల్లలకు కలిగేటటువంటి బాలారిష్టాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియో, అవి ఏ విధంగా కలుగుతాయి, జాతకం ప్రకారం ఏ విధమైనటువంటి శాంతులు, పరిహార క్రియలు చేసుకోవాలనేటటువంటి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మీకు జాతక సంబంధంగా కానీ, వాస్తు సంబంధంగా కానీ, ముహూర్త సంబంధంగా కానీ సందేహాలుంటే, సమస్యలుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ అది. మరొక వీడియోలో మరలా కలుద్దాం.